vijayawadacentral నియోజకవర్గంలోని bonda ఉమామహేశ్వరరావు తమ కట్టడాలను కూల్చివేశారంటూ మాజీ కార్పొరేటర్, మాజీ ఫ్లోర్ లీడర్ nandepujagadeesh నిరసన దిగారు. ఈ సందర్భంగా మీసాలు తీయించుకొని గుండు కొట్టించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బోండా ఉమామహేశ్వరరావుకి ఎంతో చేశానని, కానీ ఆయన అధికార దాహంతో, అధికార మదంతో తమపై ఈ విధంగా కట్టడాలన్నింటినీ కూల్చివేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని, అయినప్పటికీ కూడా తమ కట్టడాలను ఎందుకు కూల్చారంటూ ప్రశ్నించారు. ఇకపై ప్రతి వారం కూడా ఇక్కడ నిరసన కార్యక్రమం చేపడతానని, అదేవిధంగా ఎల్ఈడీలతో సెంట్రల్ నియోజకవర్గం మొత్తం కూడా తమకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తానని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని నందెపు జగదీష్ని వారించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ nandepujagadeesh నిరసన విరమించలేదు. తమకు న్యాయం జరగాలని కోరారు.
ఒక సీఏ గారు ఆవేదన ఇది. bonda ఉమామహేశ్వరరావు గారు చేస్తున్న ఏంటి అరాచకం? ఏమండి మీరు ఆగండి. అరాచకం అయిపోయింది. bonda ఉమామహేశ్వర పట్టణం తెలుగుదేశం పట్టణం కాదు, bonda ఉమామహేశ్వర పట్టణం. నేను ఇవన్నీ కూడా ఎల్ఈడి టీవీలో పెట్టుకొని నేను తిరుగుతూ ఉంటాను. ఏం చేశాడు అనేది తిరుగుతూ ఉంటాను. ఏం చేశాడని తిరుగుతూ ఉంటాను. ఏ అంత అహంకారం, మదం ఎక్కిందా? అధికారం పొగరు తలకెక్కిందా? పొగరు తీస్తారు ఎవరికైనా కానీ. నేను ఒక ఎస్సీని అయ్యుండి ఓసీలో నేను గెలిచా జానారెడ్డి గారి మీద. ప్రజలు నాకు ఒక నిమిషం అండి, ప్రజలు నాకు ఇక్కడ నేను పోటీ చేసినప్పుడు 5,000 11,000 మంది, నాకు 5,500 మంది ఓట్లు వేశారు. జానారెడ్డి గారికి 5,000 ఓట్లు వచ్చినాయి. అంటే 5,000 మంది నన్ను తిరస్కరించారు. 5,000 మంది తిరస్కరించేసి 5,000 మంది నేను చంపైనా? నేను 5,000 మందికి పనిచేశా. జానారెడ్డి గారి మీద 500 మెజారిటీతో గెలిచాను నేను. అంటే చంపేస్తావా నువ్వు? నేను malladhivishnu గారిని కూర్చో, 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 జానకి, జానకి, నా మిసెస్కి శిరోమండలం చేయండి. bonda ఉమామహేశ్వరం చేయించేదాకొద్దు. నా మిసెస్ అన్నా, అన్నా, అన్నా,
రమ్మనండి, ఆయన రమ్మనంటే నేను కాళ్ళు పట్టుకుంటా. ఆయన ఇక్కడికి రమ్మనమనండి. ఆయన ముందే నేను గుండు చేయించుకుంటా. ఆయన ఇక్కడికి రమ్మనమనండి. ఆయన ఇక్కడికి రమ్మనమనండి. ఆయన ఇక్కడికి రమ్మనమనండి. ఆయన ముందే నేను చేయించుకుంటా.
రావాలి bondauma ఎక్కడికి? వాళ్ళకి నా కొడుకు నానా నీకు 5:30 వరకు టైం ఇచ్చారు. మేము 20 మంది లాయర్లం వచ్చి మేము అవుతాం, గొడవ చేయమని. వద్దు నానా వద్దు, అతను ఏం పగలగొట్టిస్తాడో పగలగొట్టిస్తామనండి.
అతను ఏం పాలు కొట్టిస్తున్నా కొట్టిస్తున్నానండి. ఏ అయిపోయింది, నా జీవితం ఏం పాడు చేయలేడు. ఇంకోటి జరగకూడదు అన్యాయం. ఆఫీసర్స్ గారండి, మీ మీద ఒత్తిడి ఉండి ఏమీ చేయలేడు అతను. అతను ఏమీ చేయలేడు. చంద్రబాబు నాయుడు గారే అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తాడు. ఎవరి మీద? bondauma మీద. మేము కార్పొరేటర్గా ఉన్నప్పుడు ప్రో లీడర్ హరిబాబు అని అతను ఉన్నాడు. అతను ఏదో తప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారు కేసు పెట్టించాడు. ఎవరిని వదలరు చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు నాకు తక్కువ పరిచయం. నేను చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నాను చేశాను. ఏమో లేదు, రోడ్డు మీద ఉంచాలా నేను సార్, నేను రోడ్డు మీద ఉంచుకోను, మీకు గౌరవిస్తా. మీ పేరు కృష్ణ గారు. Traffic jam. ఏ బాబు రోడ్డు మీద ఎవరున్నారు? వెళ్ళిపోండి, రోడ్డు మీద వెళ్ళిపోండి. ట్రాఫిక్ అమ్మా వద్దు, bondauma నా మోసం చేశాడు, నా ఇల్లు పగల కొట్టించాలమ్మా, నా ఇల్లు పోలీస్ ఆఫీసర్ ఇలాగే ఉంటుంది మరి. ఏమండి ఏమంటే తల్లి వెళ్ళిపోండి సార్, వెళ్ళిపోండి. ఏం లేదు, నా బిల్డింగ్ నేను కొనుక్కున్నా, నా బిల్డింగ్ పగల కొట్టించాడు, నా బిల్డింగ్ పగల కొట్టించాడు సార్. చేయండి, మీరు చేయండి. పోలీస్ ఆఫీసర్ మీ మాట వింటారు. కృష్ణ గారు మీ పేరు ఏంటండి? మీ మాట వింటారు. రోడ్డు ఎక్కర్లేదు, నేను రోడ్డు ఎక్కలేదు. నీ గెలుపు కోసం ఎంత చేశా, నీ గెలుపు కోసం వైసీపీ వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టా. అదే వైసీపీ వాళ్ళు ఇవాళ వచ్చి అండగంటున్నారు. నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎంత దుర్మార్గుడివి, నీ కోసం పెంచిన వాళ్ళు ఎవరు ఇల్లు పాలు కొట్ల, నువ్వు ఇవాళ 12 మందిని పాలు కొట్టించావంట.
Down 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 Bonda Umamaheswararao, down down Bonda Umamaheswararao. ఒక దళిత నాయకుడి మీద down down Bonda Umamaheswararao, down down Bonda Umamaheswararao, down down Bonda Umamaheswararao.
ఇది bondauma
నాకు
ఆవిడ చంపేస్తాను అంటుంటే చచ్చిపోతుంది.
ఫోన్లు దింపండి అన్న మీరు.
అయిపోయింది. కానీ పోలీస్ అధికారులు అయిపోయింది, ఇంకా చట్టంలో వెళ్ళిపోతా. అధికారులు చట్టంలో వెళ్ళిపోతా.
వెనక్కి వెనక్కి.
అమ్మ మీరు రండి బాబు, మీరు రండి, ఇద్దరు రండి, ఇద్దరు రండి, ఇద్దరు పెట్టుకోండి.
ఇది bondauma అరాచకాలు ఇవన్నీ, ఎన్ని bondauma అరాచకాలు ఇవన్నీ.
ఏమండి నాకు, ఏమండి నాకు 5:30కి నోటీస్ వాట్సాప్లో
నేను ఆపమన్నారు వాళ్ళు.
నోటీస్ 5:30కి ఇచ్చారండి.
నాకు.
5:30 నుంచి 5:30 24 అవర్స్ అవ్వకుండా కూడా బిల్డింగ్ పగలగొట్టేశారు వచ్చి.
ఏమండి ఏమండి ఏమండి
నేను ఇక్కడ ఉన్నానా లేదా అడగండి, బిల్డింగ్ కొట్టేవాళ్ళని అడగండి.
5:30 నాకు 5:30 5 5 5 ఏమండి ఏమండి 5:30కు నాకు నోటీస్ ఇచ్చాడు.
నేను ఇక్కడే ఉన్నా, నేను అడిగాను వాళ్ళని, వాళ్ళు నా మాట వినలేదు.
నా వాట్సాప్లో ఉంది, అన్ని లాయర్ గారు తీపించమన్నాడు. నేను చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని కలుస్తున్నా, తిరుమల గారిని కలుస్తున్నాను, మహాసేన రాజేష్ గారిని కలుస్తున్నాను, ఆయన ఎవరో జడశ్యామ గారిని అంటారు, అందరూ తీసుకెళ్తానని అంటున్నాడు. అది మరి నాకు సహాయం చేసి మీరు అందరూ వచ్చిన దానికి ఇవన్నీ కూడా పంపించండి. రేపు నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, ఆల్రెడీ లోకేష్ గారికి మెసేజ్ పంపించాను, చేయలేదు. నాకు వైసీపీలో నాకు ఈ అవమానం జరుగుతుందని చెప్పేసి నేను కేశినేని నాని గారికి ఫోన్ చేశా, ఫోన్ ఎత్తట్లేదు, పారిపోయాడు.
వెల్లంపల్లి గారు ఆఫీస్ తీసేశాడు. అన్నయ్యకి ఫోన్ చేశా, నాకు ఈ సహాయం చేసి ఈ ఈ ఈ స్థితిలో చేసి నువ్వు చేసుకో అని చేసిన దానికి చేసింది కూడా టీడీపీ పెద్దలే చేశాడు. ఒక యువ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, నువ్వేం కంగారు ప్రభాకు, నేనున్నా, నేను చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకెళ్తా, చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకెళ్ళా, బోండా ఉమామహేశ్వరరావు కాళ్ళు పట్టుకో, ఇక్కడ పట్టుకో వద్దు, చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకో, నువ్వు ఎల్ఈడి లైన్ ఒక ఆటో కొనుక్కో, నీకేం ఇబ్బంది, ఆటో కొనుక్కొని నువ్వు ఆ ఎల్ఈడి పెట్టుకొని నీకు జరిగిన అవమానం చూపించానని అంటారు. నేను సుదీర్ఘకాలం టీడీపీలో ఉన్నాను. ఇతను ఏ రోజు కూడా పార్టీకి క్రమశిక్షణ లేడు. గెలిచిన 3 శుక్రవారాలకే మినిస్టర్ పదవి ఇవ్వలేదని చంద్రబాబు నాయుడు గారు కాపులు కొంతకొచ్చారని చెప్పాడు. ఆర్టీఓ ఐఏఎస్ ఆఫీసర్ సుబ్రహ్మణ్యం గారిని కొడతానికి వెళ్ళాడు. నేను మంచి సలహాలు ఇచ్చాను, చేశాను. ఏది ఇతను చేసిన మోసాలకు ఒక పారిశ్రామికవేత్త మీద కేసులు పెట్టించాడు. ఆ పారిశ్రామికవేత్త చంపేస్తాడని అంటే, ఆ పారిశ్రామికవేత్త చంపేస్తాడని తిరుగుతూ ఉంటే నేను కాపలా ఉన్నా, నువ్వు మాదిగోడివి, నువ్వు మాలోడివి, నువ్వు మాదిగోడివి, నువ్వు వెనకాల ఉండి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిద్దామని చెప్పేసి ఆ పారిశ్రామికవేత్తనే చెప్పాడు. ఆ పారిశ్రామికవేత్త ఎందుకు చంపేస్తున్నాడు సార్ అని అంటే, లేదు 70 కోట్లు తినేశాడంట. ఆ పారిశ్రామికవేత్త దగ్గర 70 కోట్లు తినేశాడంట, 70 కోట్లు తినేశాడంట. ఆయన పగబట్టాడు. ఆయన వల్ల ఒక అతను చచ్చిపోయాడు, ఓ వైఎస్ఎస్ అతను ఒక అతను చచ్చిపోయాడు. ఇవన్నీ గమనించి బోండా ఉమామహేశ్వరరావు ఒకటే చెప్తున్నాను, నేను నీకు అన్యాయం ఏం చేశా? నువ్వు గెలవటానికి నేను malladhivishnu గారిని అలాగే గౌతమ్ రెడ్డి గారిని ఓడించడానికి తిరిగా. గౌతమ్ రెడ్డి గారు ఇలా చేయలే, malladhivishnu గారు ఇలా చేయలే. ఇవాళ వైసీపీ పార్టీ నాకు అండగా నిలవలా, బోండం malladhivishnu గారు అండగా నిలబడ్డారు. నా బిల్డింగ్ చూసి వచ్చేలా, నేను ఊళ్ళో లేను, నన్ను చంపేస్తాను, తిరోమరణం చేస్తాను. నాకు హ్యాపీ ఉంది. బోండా ఉమామహేశ్వరరావు సునకానందం పొందు, ఏమీ పర్వాలేదు. ఇవన్నీ బెదిరించడానికి ఏంటో తెలుసా? మాస్టర్ మైండ్ అని స్కూల్ ఉన్నది, ఆయన పగల కొట్టించాడంట. ఆయన 15 లక్షలు 10 లక్షలు ఇచ్చాడు పార్టీ ప్రచారానికి, బస్సులు పంపించాడు దేశాలు 2014లో. ఏంటంటే ఇవన్నీ భయపెట్టి పోలీస్ ఆఫీసర్ల పోస్టింగ్లు, ఏఈల పోస్టింగ్లు ఏంటంటే 5 లక్షలు 10 లక్షలు బేరం పెట్టుకొని చేయడానికి ఎవరు వెళ్ళొద్దు, నేను అండగా ఉంటా వైసీపీ నాయకులకి. నాకు ఇది చేసిన టీడీపీ వాళ్ళే నాకు అండగా వైసీపీ మీటింగ్ అన్ని పెట్టుకో, అవన్నీ పెట్టుకోమని చెప్పారు. నేను అండగా ఉంటాను, నేను తిరుగుతాను. ఈ సెంట్రల్ నియోజకవర్గంలో 21 డివిజన్లలో నాకు జరిగిన అన్యాయం పగలగొట్టింది. నా డాక్యుమెంట్స్ చూపిస్తానండి. నేను తప్పు చేస్తుంటే ఈ విధానం కాదు కదా. నాకు 24 గంటలు నాకు పర్మిషన్ ఇచ్చి 8 గంటల్లో 9 గంటలు అధికారులకి బుద్ధి ఉండాలి. ఆ అధికారులతో పనిచేశాను, అధికారులు చాలా మంచోళ్ళు, అధికారులు ఒత్తిడి కూడా అవ్వకండి, అధికారులకు నేను అండగా ఉంటా. నేను చిన్నవాడినే కానీ అండగా ఉంటా. ఎందుకు అండగా ఉన్నా అంటే సుదీర్ఘ కాలం నేను రాజకీయ, నేను కార్పొరేట్గా పోటీ చేశా. ఇప్పుడు నేను కోఆప్షన్ నెంబర్నే పోలీస్ ఆఫీసర్లో ఇక్కడ పోస్టింగ్ తీసుకోబాకండి, వీడి దగ్గర ఈ దుర్మార్గుడి దగ్గర పోయి వీడు అవమానపరుస్తాడు, వీడు ఒక జగన్మోహన్ రావు గారు అని చెప్పేసి ఒక సీఏ గారు ఆత్మహత్య చేసుకున్నాడు. 2014లో అతనికి యాంటీగా ఏం చేయలే. 2014లో నేను బోండా ఉమామహేశ్వరరావు ఆ సీఏ గారు ఏం చేశాడంటే లాండ్ ఆర్డర్ని పర్యవేక్షిస్తే ఆ సీఏ గారిని పిలిపించేసి ఇంటి దగ్గర కూర్చోబెట్టి చేసి ఆ సీఏ గారిని జగన్మోహన్ రావు గారు ఆర్థిక పరిస్థితులు కొద్దిగా ఆనెస్ట్ ఆఫీసర్, కొద్దిగా ఏంటంటే అదొక డిఫరెంట్. భార్య పిల్లల ఫీజులు కట్టలేక అవమానపడలేక ఆయన చెప్పేసి ఆయన చనిపోయాడు. నేను చనిపోదాం అనుకున్నా, నన్ను చనిపోవద్దు అంటాడు హైకోర్టు మాజీ జడ్జి గారు, నువ్వు చనిపోవద్దు, అన్నీ నేను చేసి పెడతాను, బోండా ఉమామహేశ్వర కళ్యాణ మండపం మీద కేసు పెట్టు. బోండా ఉమామహేశ్వర గారి మీద కమర్షియల్ బిల్డింగ్లు ఉన్నాయి. అయినా నాకు ఎలా తెలుస్తుంది అంటే ఆ మున్సిపల్ అధికారి ఏమంటాడు అంటే, మంగళవారం రా, అతను అఫిడవిట్లో ఇచ్చిన నీ కాగితాలు ఇస్తాను జగదీష్, సోది కబుర్లు చెప్పొద్దు. 13వ తారీఖు నేను వెళ్ళి స్టే తీసుకోమన్నాను, ఎదవా స్టే తీసుకోమన్నా తీసుకోలేపా ఏమవుతుంది అని నేను కొనుక్కున్నది కదండి, నాకు స్టే ఎందుకన్నా. ఇదే బోండా ఉమామహేశ్వర గారు ఈ స్లాబ్ వేయించాడు, ఇదే బోండా ఉమామహేశ్వర కూల్ చేశాడు. 2014లో ఎంతమంది చేయించారు నా దగ్గర ఉన్నాయి. ఒకటి మచ్చిగా ఎందుకంటే పేదలు చెప్పడం మళ్ళీ పాల్గొడతారేమో, చందనా బ్రదర్స్ మీద 5 అంతా చేయించాడు. ఇది పెద్ద విషయం అయ్యింది. గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరిని వదలడు, ఎందుకంటే మంచి మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఎవరిని వదలరు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే బోండా ఉమామహేశ్వరరావు మీద ఎఫ్ఐఆర్ అయింది వదిన మీద. ఈ మాట చెప్పకూడదు చెప్తున్నా. వదిన నాకు పిలిచి నాకు అంత అన్నం పెట్టి, మీ అన్నయ్య మంచోడు కాదు, నువ్వు ఎందుకు ఇంటికి రావట్లేదు అనేది. అందుకని ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకో రోజు ఎంత చెప్పినా కానీ మీరు ఇవన్నీ చెప్పినా మీరు అన్ని ఫీడ్ చేయలేరు. ఒకటే మాట చెప్తున్నా లాస్ట్లో, పోలీస్ అధికారులు పిల్లలు చదివించుకోవడానికి వాళ్ళు డబ్బులు అక్కర్లా, ఏ ఆఫీసులో డబ్బులు తీసుకోడు, ఇస్తేనే తీసుకుంటాడు. ఎమ్మెల్యే చెప్పాడన్నా కానీ వాళ్ళు కేసు కట్టరు. ఎప్పుడు కడతారంటే ముఖ్యమంత్రులు ఎవరైనా జరుగుతుంది. నేను సుదీర్ఘ కాలం పోలీసులతో నేను తిరిగాను, ఏమంటే అరమాకండి, పోలీసులతో నేను తిరిగాను. పోలీస్ ఆఫీసర్ని అరే అంట, ఐఏఎస్ ఆఫీసర్ని తిట్టి ఈ బిల్డింగ్ పలగొట్టించారంట. ఏరా బోండా ఉమామహేశ్వరరావు, నీ పిల్లలు నాకు నాశనం అయిపోతారు, నా ఆవిడ బ్రాహ్మణుని శపిస్తుంది, నీ శిరసు 100 ఒక్కలు అవుతుంది, 1000 ఒక్కలు అవుతుంది. నేను తప్పు చేసి వస్తే మా ఆవిడ నీ శిరసు 1000 ఒక్కలు అవుతుంది అని అంటది. జానకి 1000 ఒక్కలు అవుతుంది, 3 ఒక్కలు అయితే కుట్లు వేయించుకుంటా, 1000 ఒక్కలు అయితే అక్కడ నేను కుట్లు వేయించుకుంటాను అని నా భార్య నడిపాను. అలాగే భగవంతుడు ఉన్నాడు, న్యాయదీక్ష చేస్తాను. పోలీస్ ఆఫీసర్లు, కరెంట్ ఏఈలు, డిఈలు ఇక్కడ పనిచేయొద్దు. నీతిగా మీకు 70,000 రూపాయలు జీతం వస్తుంది. వాడు పోలీస్ ఆఫీసర్ని, ఐఏఎస్ ఆఫీసర్, ఇందాక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు, నేను కార్పొరేటర్నే కదా, నేను కార్పొరేటర్నే కదా, నేను ప్రజాప్రతినిధే కదా, వాడు గెలవడం కోసం నేను ఏమి చేసి నేను నన్ను చంపేస్తాను, నాకు శిరోమండలం చేపిస్తాను అంటున్నాడు. నా కుటుంబం మొత్తం చేసుకున్నాను, వారానికి ఒకసారి నెలకు ఒకసారి ఇక్కడే చేయించుకుంటాము. ఈ పగలగొట్టింది డాక్యుమెంట్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి, హైకోర్టు జడ్జి గారికి అన్నీ చూపిస్తాము. ఏమండి జనాలు ఉన్నారు, ఐఎఫ్ఎల్ బ్యాంకు వాళ్ళు ఉన్నారు, ఐఎఫ్ఎల్ బ్యాంకులో ఉన్నారు, ఇవన్నీ చేస్తాడా? ఇవన్నీ చేసి పగల కొట్టిస్తాడా? టైం ఎవరు ఆఫీసర్లు మిమ్మల్ని ఏమంటలేదు, ఆఫీసర్లు మీరు మిమ్మల్ని ఏమనకూడదు, ఎందుకంటే మీరు ఎంతమంది.